డిసెంబర్ 2025 నాటికి bandar port పనులు పూర్తి చేస్తామని CM chandrababu తెలిపారు. bandar port పనులను పరిశీలించిన chandrababu పనుల పురోగతిపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. పనులు వేగవంతం చేయాలని ఆదేశించారు. మచిలీపట్నాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని, పోర్టు పనుల విధానాన్ని మార్చడం తనకు ఇష్టం లేదన్నారు. పోర్టుకు అనుసంధానంగా వచ్చే పరిశ్రమలను ఆహ్వానిస్తామని, అవసరమైతే ఇంకా భూసేకరణ చేస్తామని chandrababu స్పష్టం చేశారు.
పోర్టు చూశాను, సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్కి వచ్చాను. దగ్గర దగ్గర 3,669 కోట్ల రూపాయల ఖర్చుతో పీపీపీ మోడల్లో ఈ ప్రాజెక్ట్ పూర్తి అవ్వాలి. అక్టోబర్ 2025కే పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. కానీ పనులు మాత్రం 26% ఇప్పటికి పూర్తయినాయి. 24% 865 కోట్ల రూపాయల వర్త్ పనులు పూర్తయినాయి. రేపు ఎల్లుండో డెవలపర్ పిలిపించి గట్టిగా చెప్తాను. చెప్పి ఎట్టి పరిస్థితిలో 25కు పూర్తయ్యేట్టుగా ఈ ప్రాజెక్ట్ని స్పీడప్ చేస్తాం. దీంట్లో కూడా నేను అక్కడ పోయినప్పుడు ఒక నోటు కూడా ఇచ్చారు, చూశాను. గవర్నమెంట్ ల్యాండ్ ఒక 32 ఎకరాలు ఇవ్వాలి, ఒక 6 ఎకరాల 36 సెంట్లు అక్వైర్ చేయాలి. మొత్తం కలిసి ఈ ప్రాజెక్టుకి 38 ఎకరాల 36 సెంట్లు ఇవ్వాలి. అది కూడా కలెక్టర్ చెప్పాను. ఆ వర్క్ కూడా ఇమ్మీడియట్ కంప్లీట్ చేస్తారు. మచిలీపట్నం పోర్టుకి వెళ్ళొచ్చాను, పోర్టు చూశాను, సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్కి వచ్చాను. దగ్గర దగ్గర 3,669 కోట్ల రూపాయల ఖర్చుతో పీపీపీ మోడల్లో ఈ ప్రాజెక్ట్ పూర్తి అవ్వాలి. అక్టోబర్ 2025కే పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. కానీ పనులు మాత్రం